హాయ్ అండి, నేను మీ హరిలతని. ఈరోజు నేను మీకు మన ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి ఉంది కదండి, కోనసీమ. అక్కడ మనకి మన ఉజ్జయిని మహంకాళి శివయ్య ఉన్నారు కదా, సేమ్ అలాంటిదే టెంపుల్ అనేది మనకి ఇప్పుడు మన రాజమండ్రిలో కూడా కట్టారండి. స్టేషన్ దిగిన తర్వాత కొద్దిగా కొన్ని కిలోమీటర్ల దూరంలోని మనకి ఉజ్జయిని టెంపుల్ అనేది ఉన్నది. ఎవరికైనా సరే తెలియకపోతే స్టేషన్ దిగిన తర్వాత అక్కడ ఆటోలు అయితే ఉంటాయండి. ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్తారు. చూసారు కదా, టెంపుల్ అనేది సేమ్ ఆ విధంగా అయితే కట్టారండి. టెంపుల్ అయితే చాలా బాగుందన్నమాట. ఇప్పుడు మనకు కార్తీక మాసంలో అయితే అసలు ఇంకా ఖాళీ అనేది అస్సలు ఉండదు కదండి. అలాగే దానికి కొంచెం ఒక 2-3 కిలోమీటర్ల దూరంలోనే ఇస్కాన్ టెంపుల్ కూడా ఉందన్నమాట. తప్పకుండా చూడండి, చాలా బాగుందండి. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, అస్సలు అయితే స్కిప్ చేయొద్దు. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మ్యూజిక్ అది అయితే నేనేం షేర్ చేయట్లేదండి, సైలెంట్ మోడ్లోనే ఉంటుంది, అది మీకు కూడా తెలుసు. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఇంకా వీడియోలు అనేవి సైలెంట్ మోడ్లో ఉన్నా కూడా నేను వీడియోలు పెడుతూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉంటారు. చాలా చాలా thanks అండి. చూసారు కదా టెంపుల్ అయితే ఇది ఉజ్జయిని టెంపుల్ అండి, చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరైతే తప్పకుండా వెళ్ళండి. ఈ వీడియో మీ అందరికీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. అక్కడ ఇస్కాన్ టెంపుల్లో అయితే మనకి గోశాల అది ఉన్నదనమాట. అక్కడైతే గోశాలలోని మనం ఆవులకి అది మనం అక్కడే మనం డబ్బులు ఇచ్చి గడ్డి అలాగే ధాన్యం తౌడు అది ఉంటుంది కదండి. ఇంకో చూసారు కదా, ఇలాగ గోశాల అనేది ఉంటుందన్నమాట. గోశాలలోని అక్కడ అన్నీ అమ్ముతారనమాట. గడ్డిని అలాగే తౌడు అది అన్నీ అమ్ముతారు. అవి మనం కొనుక్కొని అక్కడ ఆవులకైతే మనం మేతగా అయితే పెట్టొచ్చండి. అలాగే అక్కడ టెంపుల్స్ పెద్ద గుడి ఉంటుందండి. గుడిలోనే అందరూ కూడా రాధాకృష్ణ అలాగే మన జగన్నాథ స్వామి ఉన్నారు కదండి, పూరి జగన్నాథ స్వామి, వెంకట్రామూర్తి ఉన్నారనమాట. అలాగే కృష్ణుడు అవతారాలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.